హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మంచి చేపల కూర, మధురమైన చేపల కూర, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి ఈ చేపల కూర. మీరైతే ఈ విధంగా చేసుకున్నారంటే అన్ని చేపల కూరల్ని పక్కన పెట్టేసి ఈ చేపల కూర తింటారండి. నేనైతే ఫిష్ని తీసుకొని క్లీన్ చేసి ఈ విధంగా పెట్టుకున్నానండి. దాంట్లోకి పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను. చూసారా ఎన్ని కట్ చేశానో, ఒక నాలుగు ఐదు పచ్చిమిరకాయలు తీసుకొని బాగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. టమాటాలు ఒక నాలుగు వరకు తీసి కట్ చేసుకున్నానండి. దాంట్లోకి ఇవ్వండి ఒక స్పూన్ మెంతులు, సారీ ఒక స్పూను జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, కొంచెం మెంతులు ఒక పావు స్పూను వరకు ఈ మూడు వేయించుకున్నానండి. మూడు లైట్గా వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చేపల్ని మనం తీసుకొని ఇదిగోండి ఈ విధంగా చేపలు వండుకునేదండి. ఈ పాను మట్టి పాను, దీంట్లో వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇప్పుడైతే మనం ఆ మట్టి పానులో చేపల్ని మనం ఎన్ని కావాలన్నీ వేసుకొని ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలు కోసుకొని దాంట్లో ఎలా వేసుకోండి. మనం చేప ముక్కల్ని చక్కగా పసుపు వేసి క్లీన్ చేసుకున్నామండి, వాసన రాకుండా. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు యాడ్ చేశాను. మట్టి కుండలో అయితే మనం ఈరోజు చేసుకుందామండి. ఇది చూసారు కదా, ఈ సట్టిలో, సట్టి అంటారు, మట్టి పాత్ర అంటారు. ఈ పాత్రలో చేసుకుంటే భలే చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిమిరకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు తీసుకొని సన్న ముక్కలు కోసుకొని వేసుకోండి. నాలుగు టమాటాలను కూడా సన్న ముక్కలుగా కోసుకొని అయితే ఈ విధంగా చేపలకి యాడ్ చేసేయండి. అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి, మధురంగా ఉంటుంది. మళ్ళీ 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 మీరు ఈ విధంగా చేసుకొని తినాలనిపించి మర్చిపోలేని టేస్ట్ వచ్చే కర్రీనైతే మీకు ఈరోజు చూద్దరు. కానీ మీరు దాంట్లో మనం పల్లి ఆయిల్ అయితే ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సిక్స్ are seven వరకు యాడ్ చేసుకోండి. ఎందుకంటే చేపల కూరలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే ఏం బాగుంటుంది మనకు. చేపలు ఈ చేపలు వచ్చేసి ఒక కేజీ బావు వరకు ఉన్నాయండి చేపలు. కాబట్టి నేను ఒక ఏడు స్పూన్ల వరకు వేసాను. పసుపు ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. నేను ఏ విధంగా చేశాను అన్నది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు అదే విధంగా చేసుకోండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. సాల్ట్ సాల్ట్ మీకు తగినంత, మీకు ఎంత తింటారు. నేనైతే మాత్రం చూసారు కదా టూ స్పూన్స్ వరకు ఫుల్గా కళ్ళుప్పు వేసుకున్నానండి. కారము కారం వచ్చి నేను ఆరు స్పూన్ల వరకు వేసానండి. ఆరు స్పూన్లు కారం నేను వేసింది. ఆరు స్పూన్ల కారం కూడా మనకి కారం సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి, మనం చూసుకుందాం తర్వాత పులుసు పోసుకున్న తర్వాత.
నేనైతే ప్రస్తుతానికి ఆరు స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఈ ఎక్కువ క్వా క్వాంటిటీలో ఉంది కాబట్టి మనం కారం ఎక్స్ట్రా మనకైతే పడుతుంది. ఇదిగోండి చింతపండు, నేనైతే పెద్ద నిమ్మకాయ కన్ పెద్ద నిమ్మకాయ అంత చింతపండు రెండు నిమ్మకాయల సైజు చింతపండు తీసుకున్నానండి, ఒక్కటి కాదు, ఎక్కువ చేపలు కాబట్టి రెండు నిమ్మకాయల సైజు చింతపండు తీసుకొని ఈ విధంగా మనం మనం ముందు అన్నీ వేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, నూనె, కారం, పసుపు, వీటిలన్నిటితో కూడా మనం ఈ ముక్కల్ని ఈ విధంగా కలుపుదాం ఒక ఐదు నిమిషాల వరకు. కలిపేసి మనం నానబెట్టుకున్న చింతపండు రెండు నిమ్మకాయ సైజులంత చింతపండుని అయితే నేను నానబెట్టానండి. దాన్ని మెత్తగా గుజ్జులాగా పిసుకొని ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. ఈ కూర తిన్నారంటే మీరు మర్చిపోలేరండి, అంత మధురంగా అయితే ఉంటుంది. ఇంకా నేను చెప్పలేను, ఇంకా ఎక్కువ చెప్తే బాగాదు. కాబట్టి మీరు ఈ విధంగా నా వీడియోని ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి నేను ఏ విధంగా తయారు చేశాను అనేది అయితే చూడండి. అలాగే మీరు తయారు చేసుకొని ఎలా వచ్చింది అనేది నాకంటే అయితే కామెంట్ చేసి చెప్పండి. నేను ఎప్పుడు కూడా చేపల కూరలు ఎన్నో రకాలు మీకు చేసి చూపించాను, కానీ అన్ని అన్నీ ఒక రకంగా అయితే చేయనండి. డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి మార్చి చే చెప్తూ ఉంటాను. ఇదైతే ఇంకొక పద్ధతి, రుచికరమైన చేపల కూర చేసుకునే రుచికరమైన పద్ధతి. ఇప్పుడు మనం చింతపండు ఈ విధంగా చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం చేపల ముక్కల్లో. మీకు వీలుంటే ఇలా మట్టి సెట్లు అయితే చేసుకోండి కర్రీ, చేపల కూర చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే మట్టి సెట్లో కర్రీ. ముక్కలు మునిగే వరకు కూడా వాటర్ అయితే పోసుకోండి. పులుసు, చింతపండు పులుసు చూసారు కదా. ఇప్పుడు ఉడకనివ్వండి, ఒక్క మూడు నిమిషాలు హై ఫ్లేమ్ మీద అలా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మీరు మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ వేయించినవి ఇలా వేసేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే వేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. అంతేనండి, కూర అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుంది. ఉడకనివ్వండి. ఇంకా దీన్ని, ఈ కర్రీని మీరు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. తర్వాత మీరు ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టేయండి కర్రీని ఒక ఫైవ్ మినిట్స్ వరకు. అంతేనండి, ఈజీగా అయిపోతుంది. ఎక్కువగా మనకు ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. కర్రీ అదిరిపోయే టేస్ట్, మధురమైన రుచి అంటే నమ్మండి మరి, అంతే.
ఇట్లా మీరు మట్టి సట్లో కానీ ఈ విధంగా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తినాలని అనిపిస్తుందండి. మీకు ఇలాంటి మట్టి సట్లు ఎక్కడైనా దొరికితే మాత్రం కొనుక్కోండి చేపల కూర కొనుక్కోవడానికి. ఇవి కేరళ షాపుల్లో అట్లా దొరుకుతాయండి. మీరు ఒకవేళ ఎప్పుడైనా టూర్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ కేరళ అటు సైడ్ అయితే బాగా దొరుకుతాయండి ఇవి. ఈ విధంగా కర్రీని ఉడకనివ్వండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా అయితే చేసి చూపించానండి. చూడండి, ఈ విధంగా మీరు కర్రీ ఉడికిపోయి రెడీ అయిపోయి అలా ఉందండి. నూనె తేలింది. ఇంకెందుకంటే ఆలస్యం, స్టవ్ తీసేసామండి మనం. తీసేసిన తర్వాత కర్రీ ఇలా ఉంది. ఇలా కర్రీ తయారైనప్పుడు దీంట్లో మనం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు తయారు చేసుకోండి, అంతే, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.